సీసీటీవీ కెమెరాలతో పాటు మీ పొలాల్లో సోలార్ సీసీ కెమెరాలు ఇన్స్టాల్ చేయబడును. మా వద్ద అన్ని రకాల సీసీటీవీ సేల్స్, ఇన్స్టాలేషన్ మరియు సర్వీస్ అందించబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి అమ్మా సీసీటీవీ సెక్యూరిటీ సొల్యూషన్స్.
టీడీపీ పార్టీకి ఓటు వేయలేదన్న కారణంగా రైతుల భూముల్లో పంట ధ్వంసం చేశారనే ఆరోపణలు రాజకీయ దుమారాన్ని లేపాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తమ భూముల్లో కంది పంటను టీడీపీ నాయకులు ధ్వంసం చేశారనే ఆరోపణలు చేయగా, ఈ ఆరోపణలను శనివారం నాడు స్థానిక podili టీడీపీ కార్యాలయం నందు ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ నేతలు ఖండించారు. టీడీపీ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షులు షేక్ రసూల్ మహమ్మద్ మాట్లాడుతూ, వైసీపీ నేతలే గత ప్రభుత్వంలో దొంగ అగ్రిమెంట్ల ద్వారా భూములు సేకరించి అక్రమంగా పాస్బుక్లు సంపాదించారని ఆరోపించారు. 2018లో పాస్బుక్ వచ్చిందని వైసీపీ చెప్తుండగా, నిజానికి అది 2022లోనే వైసీపీ ప్రభుత్వ హయాంలోనే మంజూరు అయిందని టీడీపీ నాయకులు చెప్తున్నారు. ఈ విలేకరుల సమావేశంలో అన్నవరం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ వెంకటేశ్వరరెడ్డి, స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. గ్రామంలో శాంతి భంగపరుస్తూ ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారనే ఆరోపణలు ఈ వివాదాన్ని మరింత ఉద్రిక్తగా మార్చాయి. వైసీపీ టీడీపీ పరస్పర ఆరోపణలతో రాజకీయం వేడెక్కిందని చెప్పవచ్చు.
నిన్న అన్నవరం గ్రామంలో ఏదో తెలుగుదేశం పార్టీ నాయకులు వైసీపీ నాయకుల స్థలాలు పొలాలు కబ్జా చేశారు, అడ్డంగా వస్తే ట్రాక్టర్లతో దున్నబోయారు, ఆ ట్రాక్టర్లతో గుద్దబోయారు, చంపుతామని చెప్పి బెదిరించారు అనే మాటలు చాలా అవాస్తవాలు. ఆ సంస్కృతి మన తెలుగుదేశం పార్టీలో లేదు. మన నాయకుడు మార్కాపురం నియోజకవర్గ శాసనసభ్యులు కందుల నారాయణ గారు ఆ సంస్కృతి మాకు నేర్పించలేదు. కాబట్టి ఈనాటికి మీరు చేస్తున్నటువంటి గతంలో మీరు ఏ విధంగా అయితే ఆక్రమించుకున్నారో, గతంలో మీరు ఏ విధంగా పరిపాలన చేశారో మీ అందరికీ తెలిసిందే, రాష్ట్రం మొత్తం తెలిసిందే. రాష్ట్రం మొత్తం తెలిసి మీకు 151 నుంచి 11 దించారంటే మీ అరాచకాలు, మీ దౌర్జన్యాలు జనాలు భరించలేక మీకు ఆ స్థితిలో తెచ్చారు. అంతే తప్పక మనం ఏదో ఆ స్థాయిలో రాజకీయం చేయాలని చెప్పేసి మన నాయకులు మాకు నేర్పించలేదు. ఉన్న విషయం చెప్పాలంటే అన్నారం గ్రామంలో ఆర్ఎస్ఆర్లో నలుగురికి 40 ఎకరాలు ఉంది. దానికి నలుగురు వాటాదారులుగా ఉన్నారు. ఆ నలుగురు వాటాదారులో ఒక వాటాదారుడు 2018లో మాకు పాస్బుక్ వచ్చింది, మీ తెలుగుదేశం పార్టీ హయాంలో మాకు పాస్బుక్ వచ్చింది అని చెప్పేసి నిన్న ప్రలోభాలు పట్టినటువంటి వైసీపీ నాయకుడికి నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్నా. అయ్యా నాయక, పాస్బుక్ 2022లో వచ్చిందా లేకపోతే 2018లో వచ్చిందా? నువ్వు దొంగ అగ్రిమెంట్లు రాపించుకొని, నువ్వు అధికారులను బెదిరించి, నువ్వు పాస్బుక్లు తయారు చేయించి, అసలు అగ్రిమెంట్ మీద పాస్బుక్లు ఎలా వస్తాయి? నువ్వు అగ్రిమెంట్ మీద పాస్బుక్ తీసుకున్నావా, రిజిస్టర్ స్థలాల మీద పాస్బుక్ తెచ్చుకున్నావా? 1-1-2022 మీకు వచ్చినట్టు పాస్బుక్ ఎవరి పేరు మీద?
కొత్తపులి నాగిరెడ్డి. ఈ పాస్బుక్ నెంబరు, ఖాతా నెంబరు 76. ఇన్ని ఆధారాలు పెట్టుకుని నువ్వు ప్రెస్ వాళ్ళని మోసగించాలనుకుంటున్నావా, లేకపోతే నీ అబద్ధం మాట్లాడే అలవాట్లో అబద్ధాలు చెప్తే వింటారని అనుకుంటున్నావా తెలియదు. కానీ దీని మీద ఎంఆర్ఓ గారికి, జేసీ గారికి రేపు సోమవారం పూట గ్రీవెన్స్ల్లో పెట్టి తెలుగుదేశం పార్టీ నిక్కర్చిగా న్యాయమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగితే కానీ అన్యాయం అయితే జరగదు. నువ్వు ఎన్ని దౌర్జన్యాలు చేసి నువ్వు ఎందుకు భయపెట్టాలంటే మాత్రం ఇది భయపడే రోజులు కావు. ఆ సంస్కృతి మానుకోండి. మాకు ఆ సంస్కృతి మా నాయకులు చెప్పలేదు, చేయడం లేదు, అది మాత్రం వాస్తవం. మీరు ఒకటే న్యాయపరంగా మీకు ఎంత దూరం రావాలో అంత దూరం రాయండి, అంతే తప్పక ఏదో ఛానళ్ళు పిలిపించి దున్నారు, గుద్దపోయారు అనే అబద్ధాలు మాత్రం చెప్పకాకండి. రేపు సోమవారం పూట గ్రీవెన్స్ల్లో మన ఎమ్మెల్యే గారే వచ్చి స్వయంగా ఇస్తామని చెప్పి అన్నారు. దీని మీద మా ఎమ్మెల్యే గారు వాస్తవాలు ఏదనేది బయట తీయాలని చెప్పి చాలా నిజంగా, కాబట్టి నిజంగా నిర్భయంగా ముందుకు వచ్చి మాట్లాడని ధైర్యం ఉందంటే ఈ అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి కాబట్టి చెప్తున్నాము. ఇటువంటి ప్రయోగాలు చెప్పి జనాన్ని మోసగించే పనులు మానుకో అని చెప్పి హితవు చెప్తున్నాను.
అయితే వాళ్ళు అప్పుడు వాళ్ళ గవర్నమెంట్లో మొత్తం 20 ఎకరాలు మార్చుకొని మాదేనా అని అంటుండ్రు. అవి మటుకు దయచేసి మొత్తం మనకు ఆ అక్రమం అనేది మనకు వద్దునే వద్దు. ఎవడు భూమి వాళ్ళకి అనేది కావాలి. మొత్తం చూసుకొని ఒకసారికి 10 సార్లు చూసుకొని ఎంఆర్ ఆఫీస్ కాడికి వచ్చి ఎవడికి వస్తే వాళ్ళు తీసుకుందాం. మాకు ఆ వ్యవహారం అనేది మాకు దగ్గరకు కూడా రాని ఒక్క సెంటు కూడా. మా భూములు ఆ 4 పేర్లు ఒక్కొక్క భూమికి 9 ఎకరాలు 80 సెంట్లు, 9 ఎకరాలు 80 సెంట్లు ఉన్నాయి. ఆ 80 సెంట్లు మొత్తం కరెక్ట్గా 4 భాగాలు, ఒక్కడికనేది డబల్ అనేది లేదు. ఒక్కసారి చూసుకోమని మొత్తం క్లియర్ చేసుకొని ఆ అగ్రిమెంట్ కూడా ఒక్కసారి మీరు వెరిఫై చేయండి. అది ఎప్పుడు పుట్టించిందో ఎప్పుడు చేసిందో దొంగ అగ్రిమెంట్లు పుట్టించుకొని మాకుండా అని అంటున్నారు. అది అనేది కాదు. కరెక్ట్గా మా మటుకు మా వాళ్ళకి మటుకు న్యాయం మటుకు ఖచ్చితంగా చేయాల్సిందే. నారాయణ రెడ్డి మేము కూడా దాని మీద గట్టిగా సీరియస్ ఉండు అని మొత్తం గట్టిగా ఉండాలి. ఖచ్చితంగా న్యాయం చేయాల్సిందని మేము చేస్తున్నామండి.
అన్నవరం గ్రామ పంచాయతీలో 75 సర్వే నెంబర్ భూమి 40 ఎకరాల భూమికి నలుగురు పెద్దోళ్ళ పేర్లుంటే వాళ్ళు ఆక్రంగా మాదిని సగం ఎక్కించుకొని మా టాటర్ పెట్టి మమ్మీ దొక్కేత మమ్మల్ని అనరు వాళ్ళు. మేము టాటర్ మేమేమని మా భూమి వేసిన భూమి సరివని తీసుకుపోయి మేము అద్దులు వేసుకొని ఇదివరకు తీసి నువ్వు అద్దు వేసుకొని దున్నుకోమండు. వాళ్ళు అద్దు వేసినా మేము అద్దులు వేసి మాకు ఇంతవరకు వచ్చిందని నేను వేసిన పైరు వాళ్ళు జడ దిగితే వాళ్ళు వేసిన పైరు నేను జడ దిగి వచ్చిన. ఇది దారుణంగా కానీ వాళ్ళు అనరు. వాళ్ళు చేసిన దారుణం నేను చేసిన దారుణం. ఇదిగో దొంగ అగ్రిమెంట్ పుట్టించుకొని వాళ్ళు ఇది మేము రాపించుకున్నాం. మా పెద్దలు పూరి భూపోము అనరు. పెద్దోళ్ళు ఏమో ఎఫ్ఎల్ఆర్లో 4 పేర్లు ఉన్నాయి. 4 పేరుకి వచ్చి ఒక్కొక్క పేరుకి వచ్చి 9 ఎకరా 80 సెంట్లు వస్తాయి. వాళ్ళ ఆటా కూడా 9 ఎకరా 80 సెంట్లే రావాలి అని మొత్తం నాది మాకే భూమిని మమ్మల్ని దౌర్జన్యం చేసి వైసీపీ ప్రభుత్వాలు మేము చేసినామని మమ్మల్ని మేము వాళ్ళ దౌర్జన్యం మేము చేసి వాళ్ళు చేసిన మమ్మల్ని దౌర్జన్యం చేసి మా భూములు వాళ్ళు ఆక్రమించుకోరు. మేము ఎప్పుడు దౌర్జన్యం న్యాయంగా ఆఫీసుకు పోయిదాం, నీకొత్తే నువ్వు తీసుకో, నాకొత్తే నేను తీసుకుందాం, నేను ఆ మాట మాట్లాడితే మేము టాట పెట్టి తొక్కిస్తామని మీడియాకు లాగి మమ్మల్ని నవ్వులు పాలు చేసేవాడు వాళ్ళు చేసింది. కానీ అట్లా ఎద పని మేము చేయము. కొత్తపల్లి బెమ్మారెడ్డి అనే అబ్బాయి అయితే నువ్వే దారుణంగా చేసినావు, పులి చిన్నాగిరెడ్డి అని ఆయనే చేసిన మా చేటుకెళ్ళిన వాడు ఒకడు, రమణారెడ్డి ఒకడు, వీళ్ళిద్దరు ఒకటే, మీరే చేసిన దారుణమని మమ్మల్ని అనరు. వాళ్ళు చేసిన దారుణానికి మేము అట్లా పాలు పల్లా, మా ప్రభుత్వం అట్లా చేయదు, అట్లా మోసం చేయరు కూడా ఉన్నది. కాబట్టి ఉన్న భూమిని నలుగురు నాలుగు భాగాలుగా రావాలి. ఈ దారుణం చేసింది వాళ్ళు చేసింది కాబట్టి ఇది చదివేసిన ప్రకారం ఎవరు వాళ్ళు ఎడగొట్టుకొని నా భాగం నలుగురికి వాళ్ళు 3 ఎకరాలు 9 ఎకరాలు 80 చెట్లు ఎక్కించుకోవాలా, మా 3 పేర్లకు వచ్చి 9 ఎకరాలు 80 చెట్లు 9 ఎకరాలు 80 చెట్లు రావాలని మేమందరం చెప్తున్నాం.
మోగినాగయ్య ఆయన భూమి అయ్యా, అది మాదేను, మేము గడక దాంట్లోనూ మాయి పేర్లు, అసలు పేర్లు మోగినాగయ్య పేర్లు.